యంగ్ రెబల్ స్టార్ ఫ్యాన్స్ అందరికీ అన్నగారు రెండేళ్ల తర్వాత salaar మూవీతోని బ్లాక్ బస్టర్ అందియడంతోనే చాలామంది ప్రజలు, నాతో సహా మహబూబాబాద్ టౌన్ జింక సైదులు జిల్లా అధ్యక్షుడు అనే నేను ఫ్యాన్స్ అందరినీ ఉత్సాహపరుస్తూ మా అన్న ప్రభాస్ ఇలాంటి సినిమాలు మరెన్నో బ్లాక్ బస్టర్ తీయాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. టపాకాయలు పీరుడే కాదు, పూల పూల మాలలే కాదు, పాల అభిషేకమే కాదు, ప్రభాస్ అన్నకి ఎంత చెప్పినా కానీ హద్దు పద్దు లేని ఎంతగా అసలు మేము ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం ప్రభాస్ అన్నకు. కానీ బ్లాక్ బస్టర్ సినిమా ఇచ్చినందుకు అన్నకు చాలా చాలా మేము రుణపడి ఉంటాం. మాకు ఇలాంటి సినిమాలు బ్లాక్ బస్టర్ ఇచ్చుకుంటూ అలాంటి ఫ్యాన్స్ని ఇంకా మరెన్నో కొందరు మనుషులని కొల్లగొచ్చాలని, మనుషులని చాలా మందిని ఇంకా ఫ్యాన్స్ ఇంకెంతమంది వచ్చినా కానీ సంతోషపరచాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.